త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శర శ్రీమాత్రే నమః. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాదపద్మం మయి సన్నిధత్స్వ. ఆత్మీయ హిందూ బంధువులందరికీ కూడా శ్రావణ శుక్రవార వరలక్ష్మి వ్రతం సందర్భంగా శుభాకాంక్షలు, శుభ ఆశీస్సులు తెలియజేస్తూ, ఈరోజు పాలమూరు పట్టణంలో వెలిసినటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి వరలక్ష్మి వ్రతం సందర్భంగా సుమారుగా పదహారు వందల కమలం పువ్వుల చేత అమ్మవారిని ఆరాధించడం, అలంకరించడం జరిగింది. ప్రధానంగా కమలం లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. అమ్మవారికి చాలా ప్రీతికరమైనటువంటి పుష్పం ఈ కమలం. దీన్ని ఆరాధించడం వల్ల, ఈ పుష్పం ఆరాధించడం వల్ల, ఈ పుష్పాలు అమ్మవారికి సమర్పించడం వల్ల మనకు అనేకమైనటువంటి కోరికలు నెరవేరుతాయని, దారిద్ర్య బాధ తగ్గుతుంది అని శాస్త్రం చెప్తా ఉంది. కాబట్టి భక్తులందరికీ కూడా అటువంటి అవకాశాన్ని కల్పించాలి. అర్చన చేసుకోలేకపోయినా కనీసం దర్శనం చేసుకున్న, అంటే శాస్త్రం ప్రకారం కమలం పువ్వును దర్శనం చేసుకోవడమే గొప్పది. అట్లాంటిది అమ్మలు అమ్మ పద్మప్రియే, పద్మప్రియం అంటే అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి పువ్వు. పద్మప్రియే పద్మిని పద్మహస్తే, ఎప్పటికీ పద్మాలను చేతిలో పట్టుకొని ఉంటుంది అమ్మ. కాబట్టి చక్కగా ఈరోజు అమ్మను మనం ఇక్కడ ఆరాధించుకున్నాం. అందరూ కూడా సాయంత్రం వరకు, రాత్రి వరకు అమ్మను విధిగా దర్శనం చేసుకొని అమ్మను కోరుకోండి. మన దారిద్ర్య బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగేటట్టుగా మనల్ని అనుగ్రహించాలి ఈరోజు. అంటే ఈరోజే ప్రత్యేకంగా ఎందుకు కోరుకోవాలంటే ఈరోజు వరలక్ష్మి వ్రతం, వరాలు ఇచ్చేటువంటి వ్రతం వరలక్ష్మి వ్రతం. కాబట్టి చక్కగా ఈరోజు మనం అందరం కూడా అమ్మవారిని ప్రార్థిద్దాం.